హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరీష్ vision TV. ఈరోజైతే మరికొత్త ప్రోగ్రామ్తో మీ ముందుకు వచ్చిన. ఈరోజు సండే కాబట్టి మన విజన్ టీవీలో ప్రోగ్రామ్ రెడీగా ఉంది. అదే నాటుకోడి రాగి సంగటి. తింటే మీకే ఊరులు వస్తాయి. ఎలా చేయాలో, ఎలాంటి పదార్థాలు తీసుకోవాలో చూసి మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి vision TV యూట్యూబ్ ఛానల్ని. బాయ్. మనకైతే గిన్నె మనము వండేది కట్టెలపై కాబట్టి మొత్తం మీద మసంటుతుంది. మసంటే ఇక ఇంకేం లేదు, ఇక మొత్తం మాడిపోతుంది. కాబట్టి మస అంటకుండా మంచిగా మనకు కూర కావాలంటే మంచి ఇక్కడ న్యాచురల్గా దొరికేది మన్ను తీసుకోవాలి. మన్ను తీసుకొని ఈ వెనక బాధన ఇట్లా మంచిగా పెట్టాలి. మంచిగా గిన్నెకు పట్టేటట్టు పెట్టాలి.
అయ్యో
మంచిగా గిన్నెకు మన్ను రుద్దిన తర్వాత పొయ్యి మీద మంచిగా పెట్టాలి ఇట్లా
మంచిగా పెట్టరా అలాను.
అన్న. ఇక ఇప్పటి నుంచి వెళ్ళి మావోడు చెప్తాడు, ఈరోజు అదిరిపోతుంది కూర.
మంట తీసేసారా, అటు పెట్టు, కట్టి అటు పెట్టు.
మంట ఎక్కువైంది, ఆయిల్ పోస్తున్నాం. మంచిగా మనము ఎంత కూర తెచ్చుకుంటే అంత ఆయిల్ మంచిగా పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం టేస్ట్ కూడా వచ్చేది ఆయిల్ వల్లనే కాబట్టి. అంటే మనం ముందు పులుసా ఫ్రై అనే దాన్ని బట్టి డిసైడ్ అయ్యి బట్టి ఆయిల్ అనేది పోసుకోవాలి. మేమైతే ఇప్పుడు పులుసు కాబట్టి నాటుకోడి కాబట్టి కొంచెం జర ఎక్కువనే ఉండేటట్టు చూస్తున్నాం. ఇట్లా పెట్టరా. మంచిగా నూనె వేగి బుస్స బుస్స బుస్సలు వచ్చినప్పుడు ఇప్పుడు మిరపకాయలు ఉల్లిగడ్డలు వేయాలి. అట్లేస్తే కొంచెం రుచిగా రావడానికి మనకు ఉంటుంది. ఆయిల్ వేయగానే డైరెక్ట్ వేయొద్దు ఇంగ్రీడియంట్స్.
నూనె ఎక్కువ అవుతుంది మళ్ళీ.
నాటుకోడి పులుసు కావడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఏంటిది?
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పసుపు, కారం, సాజీరా, చెక్క, ఇదేందో దాల్చిన చెక్క, మసాలాలు, అంతే ఏం లేదు.
దాల్చిన చెక్క, మసాలాలు. ఇవి ముందుగా మనకు కావాలి నాటుకోడి పులుసు వేయడానికి. ఇవి ఇంగ్రీడియంట్స్ అంతా మనము చికెన్కు అందులో వేసిన తర్వాత ఇవి ఒక్కొక్కటి పోపు వేసుకోవాలి. ఫస్ట్ పోపు వేసుకున్న తర్వాత చికెన్ చేయాలి. చికెన్ చేసిన తర్వాత రాగి సంగటి నెక్స్ట్ చేయాలి. ఫస్ట్ అయితే మనం నాటుకోడి పులుసు చేద్దాం. ఆయిల్ మంచిగా కాగంగానే ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, మళ్ళా జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, మనము ఇంత ముందుకు ఏది కట్ చేసుకున్న మిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం చిక్కగా గ్రేవీ వచ్చే విధంగా ఒక 5 minutes అట్లా చేయాలి మంచిగా.
మూత వేయలే.
మూత తెచ్చిన చూడు.
మూతలు దీనికా? మూతలు.
నాటుకోడి పులుసుకు కావాల్సిన పదార్థాలు మనకైతే ముఖ్యంగా కొన్ని ఉల్లిగడ్డలు, కొన్ని వెల్లుల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సన్నగా కోసుకోవాలి. మంచిగా మనకు మిరపకాయలు, మళ్ళా ఉల్లిగడ్డ, కొత్తిమీర అంతా మంచిగా వేగిన తర్వాత కొంచెం అల్లుల్లి పేస్ట్ వేయాలి.
మగ్గినాయి. కొద్దిగా అంతే లైట్ సరిపోతుంది. క్యాబేజ్
వేసిన తర్వాత మంచిగా అలా మిక్సింగ్ పట్టాలి. మిక్సింగ్ పట్టిన తర్వాత మంచిగా దానికి పేరుకుంటుంది అంటాము మన తెలంగాణ భాషలో అయితే. పేరుకున్న తర్వాత మంచిగా ఏగుతుంది. వెంటనే ఉప్పు కూడా వేయాలి. మనం అంటే దాని తగ్గట్టు చేసుకోవాలి, ఇక ఎవరి ఇష్టం వాళ్ళది. ఫ్రై కావాలంటే ఏమో మంచిగా గ్రేవీ వచ్చే విధంగా కొంచెం మంచిగా మనము చికెన్ అయితే క్లీన్ చేసుకోవాలి. నాటుకోడి ఆల్రెడీ అప్పుడే అంతా చేసిన, కాకపోతే అంతా వీడియోలో మనకి బాగుండదు చేస్తే కాబట్టి చేయలేదు. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కడగాలి, ఎందుకంటే అంతా చాకు అది అంతా వేస్తుంది కదా. మంచిగా క్లీన్గా కడేసి మనం కడుక్కుంటే ఓకే అవుతుంది.
మంచిగా గ్రేవీ లాగా వచ్చింది మనకు. అవి ఇవి మన ఆనియన్స్ అవన్నీ మనం పోపులా పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. వచ్చిన వెంటనే చికెన్ వేయాలి.
చింతపండు చెప్పి మాస్టర్ వాడా
ఏ మాస్టర్ అవుతుంది.
ఆగ.
మావాడు గంట సేపు బాగా చేస్తుండు.
ఎంత ఆగరా.
ఫోన్ ఉండలేరా రే?
గిన్నె కడకర మంచిగా కడుక్కొచ్చి మీద పెడదాం.
మంచిగా మొత్తము దానికి పట్టే విధంగా కలపాలి. కలిపిన తర్వాత ఒక 15 to 20 minutes మనం వెయిట్ చేసినామంటే మనకు నాటుకోడి పులుసు రెడీ అయ్యే అవకాశం ఉంది. మనకు కావాల్సిన అయితే కారం వేసుకోవాలి. ఏరా
కొద్దిగా చాలు చాలు చాలు.
జర నీళ్ళు పోద్దామా?
నీళ్ళు ఉప్పు కారం పడాలి.
మంచి కలుపు,
మాడిపోతుంది.
మంచిగా కానీ అన్న వరకు
దానికి కూడా మైక్ పెట్టాలా? మైక్.
తగినన్ని నీళ్ళు పోసుకోవాలి.
చికెన్ మసాలా వేసేస్తున్నామండి, అయిపోతుందండి.
ఇప్పుడైతే మనము ఇది చికెన్ ఉడుకుతుంది. ఉడికేటప్పుడు ఏం చేయాలంటే దాని మీద మనం పైన రికవ్ పెట్టే గిన్నె పెట్టేస్తే అయిపోతుంది.
గిన్నె పెట్టుకోవాలి, మూతలు తేలే
ఇలా ఒక 15 మినిట్స్ ఉంచినట్లయితే మనకు నాటుకోడి పులుసు రెడీ అవుతుంది.
కష్టమే ఉంది.
రెడీ అయింది, గుమ్మగుమ్మలాడుతుంది. మానవుడు చింపి పడేసిండు. కుండ చికెన్ కంటే ఇది ఇంకా ఇచ్చి పడేసిండు.
వాడని కొత్త
ఏమో అనుకున్నాం ఫస్ట్, కానీ చింప పడేసింది. రెడీ అయిపోయింది నాటుకోడి పులుసు, గుమగుమలు ఆడిపోతుంది. దించురా
మూతలేదుగా బ్రో.
మూత, అది పెడదాం. కానీ మొత్తం మీదనైతే ఈరోజు నాటుకోడి పులుసు రెడీ అయింది. మిగతాది ఒకటే రెడీ కావాల్సింది ఏంటంటే ఇప్పుడు రాగి సంగటి ఒక్కటే రెడీ కావాలి. అది అయిందనుకో చింపేసిరే. మనోడు చాలా సేపటి నుంచి వెయిట్ చేసిండు పొద్దునుండి. ఎందుకంటే కొంచెం మనకు నాటుకోడి తీసుకురావడానికి కొంచెం దూరం దూరం వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల మనకు దొరకలే. కొంచెం ఒక 20 కిలోమీటర్స్ అట్లా వెళ్ళి తీసుకొచ్చిన వరకు కొంచెం లేట్ అయిపోయింది. కానీ మీకు మాత్రం ఎవ్రీ సండే మన విజన్ టీవీలో ఒక వీడియో వస్తూనే ఉంటుంది ఫుడ్ సంబంధించింది.
ఇటు తిరుగు సింటూ
ఇది పెట్టుకొని మీరు అన్నం తినొచ్చు. అలాంటి వీడియోలు తీయడానికి అయితే మనం ముందుకు వస్తున్నాము. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నా అంటే కొంచెం మీ ఒక్కొక్క సబ్స్క్రైబ్ నాకు కొంచెం సపోర్ట్ లాగా ఉంటుంది. అదేవిధంగా మరికొన్ని వీడియోలు తీయడానికి కూడా ఛాన్స్ ఉంది కాబట్టి అందుకే ఎవ్రీ వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా. అయితే ఆ నాటుకోడి దింపిన తర్వాత ఇప్పుడు రాగి సంగటి కొరకి కొంచెము నీళ్లు తీసుకొచ్చి గోరువెచ్చగా కాగే విధంగా ఒక 5 to 10 minutes మనం వెయిట్ చేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు ప్లస్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసావు?
అది మంచిగా అవుతుంది.
ఏది
కొత్త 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 అవుతుంది రాగి సంగటి.
రాగి సంగట? రాగి సంగటి మంచిగా కావడానికి ఆయిల్ కొంచెం వేస్తారు. అదేవిధంగా ఉప్పు, ఎందుకంటే నార్మల్గా టేస్ట్ రావడానికి ఉప్పు అయితే వేస్తారు.
కానీ చౌపోయిలా
దగ్గర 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 చికెన్ వండితే అల్లే పడదు.
ఆ గిన్నె వాడండి రా సగం సగం అట్లా.
ఇప్పుడైతే మనము నీళ్ళైతే బగబగ మనకు అది పొగలు ఎప్పుడైతే వస్తాయో ఆ టైం వరకు వెయిట్ చేయాలి. కనీసం ఒక 10 నిమిషాల దాకా. 10 నిమిషాల తర్వాత రాగి సంగటి మనం అలా పోయాలి.
వేయాలా సార్?
పోయి
సార్ కలవటండి సార్,
అంటే మనము ఎంత మంది బట్టి పోసుకోవాలి. ఎక్కువ తక్కువ పోసుకోవద్దు.
కలవండి సార్, మూత సార్.
ఎక్కువ తక్కువ పోసుకున్నాం అనుకో మళ్ళా చిక్కగా ఎక్కువ అవుతుంది. చాలు చాలు, అబ్బా ఎక్కువైంది,
అట్లా బట్ట పట్టుకో హరీష్, బట్ట తీసుకో. అది కలబెట్టాలి, లేకపోతే కాదు. అంటే కలబెట్టాలి.
ఎక్కువైంది.
ఏం కాదు, బట్ట పోయి రా తమ్ముడు, ఇది పట్టుకో.
ఎంతమంది ఉన్నామో దాన్ని తగ్గట్టు వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేయాలా?
చెప్పరాదు.
నూనె వస్తే కొంచెం ఏంటంటే మంచిగా దానికి పట్టుకొని మంచిగా వస్తుంది అనమాట.
చాలే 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 చాలు బ్రో.
వాటర్ పోద్దామా ఇట్లా కొన్ని?
ఇది వాటర్ కూడా వేస్ట్
అవి పోయక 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 రే, అవి పోయక రే.
మంచిగా.
మనకు రాగి సంగటి కూడా ఆ వేడి వాటర్ అయిన తర్వాత అందులో రాగి సంగటి వేసినాం కదా ఇందాకట్లక. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉంచాలి, ఎక్కువ ఉంచొద్దు. 5 మినిట్స్ ఉంచిన తర్వాత మంచిగా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత ఉమ్మగిలుతుంది. ఉమ్మగిలిన తర్వాత అప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. తర్వాత మనము ముద్దలుగా చేసుకొని తినడానికి ఛాన్సెస్ ఉంది. దింపురా, ఏ కాలుతుంది. రాగి సంగటి అయితే దింపినాం. దింపిన తర్వాత ఇక ఇల్లు వేసుకొని చెప్పు ఏం చేయాలి.
ముద్దలు చేసుకొని అలా వేసుకోవాలి.
నూనె పోస్తుండు. నూనె ఎందుకంటే చేతికి అంటకుండా దానికి మంచిగా ఒకటి తయారు చేసుకొని అందులో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాని మీద మనం నాటుకోడి పులుసు వేసుకొని తింటే ఉంటుంది, ఆహా అనొచ్చు.
ఆయిల్ దాలో ఆయిల్ దాలో
అయితే ఇరగదీసిండు రాగి సంగటి నాటుకోడి. మనం ఏం చేయాలంటే ఇట్లా ముద్దలుగా వేసుకోవాలి. మధ్యలో రాగి సంగటి ముద్ద వేసిన తర్వాత మధ్యలో వేసుకొని అందులో నాటుకోడి వేసుకొని తింటే ఉంటుంది, ఏమా సూపర్ ఉంటుంది.
చేసి చేసి.
బాబ్బా మస్తుంది, ఖతర్నాక్ చేసిండు మనోడు. నాకుంది కుమ్మి పడేసిండు మనోడు అయితే రాగి సంగటి నాటుకోడి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన vision TV YouTube ఛానల్ని. పులుసు అంటే మనం చికెన్ కర్రీ లాగా చేసుకోవచ్చు, కొంచెం పులుసు లాగా కూడా చేసుకోవచ్చు. ఎట్లా చేసినా సేమ్ టేస్ట్ వస్తుంది పులుసు లాగా. కానీ వంటలల్లో నెంబర్ 1 చేస్తుంటాడు ఫ్రెండ్ సీను అజయ్.